వెన్నెల క్రియేషన్స్ ఆధ్యాత్మిక కదంబం. ఆదర్శం. నీకెవరు ఆదర్శం? ఈ ప్రశ్న తరచూ స్నేహితుల నుంచి ఎదురవుతూ ఉంటుంది. జవాబుగా తల్లిదండ్రులు, గురువు, ఇష్టదైవం పేరు చెప్తారని ఊహిస్తారు. స్నేహితుల ఊహ నిజమని భావించడంలో తప్పేమీ లేదు. జీవితంలో తల్లిదండ్రులు, గురువు, దేవుని కన్నా ఆదర్శం మరెవరుంటారు? తల్లిదండ్రులు, గురువు సముచిత రీతిలో జ్ఞాన విజ్ఞానాలు అందించినప్పుడే మనుష్య నిర్మాణం చక్కగా జరుగుతుంది. గాయత్రి మంత్రంలోని భర్గోదేవస్య ధీమహి అనే వాక్యాన్ని గమనిస్తే భగవంతుని స్వరూపం వెల్లడవుతుంది. నిర్గుణుడు, నిరవాకారుడు, దోషరహితుడైన భగవంతుడే భర్గుడు. అతడు ధారణ శక్తి కలిగిన మా బుద్ధిని ప్రేరేపించుగాక అని భావం. ఇక్కడ మనం దివ్యగుణాలు అనగా సృష్టి రచనలో పాటు పోషించుట, రక్షించుట అనే సుగుణాలు కలిగిన దేవుణ్ణి ఆదర్శంగా తీసుకుంటున్నామని గ్రహించాలి. ముఖ్యంగా భగవంతుడు సత్యము, రజస్సు, తమస్సు అనే ప్రకృతి గుణాలకు కట్టుబడ్డనివాడు. అట్లే మనోవికారాలుగా భావించే శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలకు దూరంగా ఉన్నవాడు, రాగద్వేషాలకు అతీతుడు. అలాంటి భగవంతుడే మాకు ఆదర్శం కనుక ఆయనే మమ్మల్ని మంచి మార్గం నడిపించాలని అనుకోవటం మానవుడి కర్తవ్యం. లోకంలో అందరూ ఆదర్శ పురుషులు కాకపోవచ్చు, కానీ ఎవరు ఆదర్శంగా పురుషులు వారే మనకు ప్రమాణంగా నిలుస్తారు. ఒకసారి భగవద్గీతను అవలోకిస్తే లోకం శ్రేష్ఠ పురుషుడిని ఆదర్శంగా తీసుకుంటుంది. శ్రేష్ఠుడు దేన్ని ఆచరిస్తాడో దాన్నే ఆచరిస్తుందని, దేని ప్రమాణంగా తీసుకుంటాడో దాన్నే ప్రమాణంగా తీసుకుంటుందని శ్రీకృష్ణుడు స్వయంగా ప్రకటించాడు. మనకు జగద్గురు అయిన శ్రీకృష్ణుని కంటే ఆదర్శ పురుషుడు మరొకడు లేడు. ఆయనే యోగీశ్వరుడు, సమదర్శనుడు, ద్వంద్వాతీతుడు, లాభనష్టాలను మానవమానాలను సమానంగా లెక్కించినవాడు. కృష్ణుని నోట ఒక విచిత్రమైన మాట వినిపిస్తుంది. ఫలాపేక్షతో అజ్ఞానులుగా ఏ విధంగా కర్మలు ఆచరిస్తారో ఫలోపేక్ష లేకుండా అదేవిధంగా విద్వాంసులు కూడా కర్మలు చేయాలని చెప్పటం గొప్ప విషయం.
చెడు కర్మలపై చెడ్డవారికి ఎంత మక్కువ ఉంటుందో మంచి పనులపై మంచివారికి అంత శ్రద్ధ ఉండాలని ఇక్కడ మనం గ్రహించవలసి ఉన్నది. అయితే అజ్ఞానుల బుద్ధిని సన్మార్గంలో నడిపించడానికి జ్ఞాని స్వయంగా ఆచరించి చూపాలి కానీ వారి బుద్ధిని భ్రమింపు చేయరాదని చెప్పిన విషయం పండితులకు శిరోధార్యం. నా బుద్ధే భేదం జ్ఞానతే అజ్ఞానం కర్మ సంజ్ఞ. ధర్మంగా చేపట్టిన పని శ్రేష్టమైంది అయినా కాకపోయినా తప్పక చేయవలసిందేనని, ఒకవేళ మరణం సంభవించిన స్వధర్మంలోనే నిలవడం శ్రేయస్కరమని కృష్ణుడు చాటి చెప్పాడు. పురుషోత్తముడు యోగేశ్వరుడైన కృష్ణుడు నడిచిన చూపిన మార్గంలో నడిచేవారు అదృష్టవంతులు. ఫలాపేక్ష లేకుండా వేదవిహిత కర్మలు చేసేవారు జీవన్ముక్తులు. స్వస్తి.